Okay okay.
Ramalingeswara స్వామికి.
Okay okay.
Cheruvu Gattu వియ్యాలో లింగస్వామి వియ్యాలో, మహిళకారి వియ్యాలో తంగమోడే వియ్యాలో, అష్టాన వియ్యాలో కంకరమే వియ్యాలో, తెలంగాణ వియ్యాలో రాష్ట్రమందు వియ్యాలో, నల్లగొండ వియ్యాలో జిల్లాలోన వియ్యాలో, నార్కట్పల్లి వియ్యాలో మండలంలో వియ్యాలో, చెరువు గట్టు వియ్యాలో గుట్టల్లానే వియ్యాలో, చక్కరొక్క వియ్యాలో దేవుడాట వియ్యాలో, ఆడుకది వియ్యాలో హక్కలార వియ్యాలో, తెలంగాణ వియ్యాలో రాష్ట్రమందు వియ్యాలో, నల్లగొండ వియ్యాలో జిల్లాలోన వియ్యాలో, నార్కట్పల్లి వియ్యాలో మండలంలో వియ్యాలో, చెరువు గట్టు వియ్యాలో గుట్టల్లానే వియ్యాలో, చక్కరొక్క వియ్యాలో దేవుడాట వియ్యాలో, ఆడుకది వియ్యాలో హక్కలార వియ్యాలో, ఒక్క నిమిషం.
అగ్నిగుండాల కట్నాలు, స్వామివారి కట్నాలు.
శివశక్తులు భక్తులు ప్రభ ప్రభ మధ్యలో ఉండాలి.
దిగాలండి, ఎంతకి దిగండి, దిగాలి.
చుట్టూ శివశక్తులు శివులు అందరూ ఉండాలి.
ఇక్కడ పైకెక్కదు, పైకెక్కదు.
ప్రభ మధ్యలో ఉండాలి. గుడి స్వామి.
నూట ఒక్క నూట రెండు రూపాయలు. జనగం శ్రీనివాస్ చేటుపల్లి రెండు నూట రెండు రూపాయలు. పాషాని రామచంద్రుడు నూట ఒక్క రూపాయి. కట్నాలండి, కట్నాలు.
అందుకని మనందరి భక్తి ప్రపత్తులను మనందరి భక్తి ప్రపత్తులను స్వామివారి ముందు స్వామివారి ముందు ప్రదర్శించడం, మన భక్తి ఆయనకు చాటడం, తద్వారా మన భక్తి నిరూపణ చేసుకోవడం, తద్వారా స్వామివారి అనుగ్రహాన్ని పొందడం విశేషమైనటువంటిది.
బంధువులు దిగాలమ్మా, దిగాలి. అమ్మా కిందికి దిగాలమ్మా, బంధువులకి వెళ్ళొద్దమ్మా.
స్వామివారి ముందు తాండవం చేయాలి అందరూ. శివభక్తులు నృత్యం, నాట్యం, గానం.
దిగాలమ్మా, కిందికి దిగాలి. అమ్మా అమ్మా దిగాలమ్మా, దిగాలి, కిందికి దిగాలి, కిందికి దిగాలి.
ఈ యొక్క అగ్నిగుండాల స్వామివారి ఘట్టంలో అగ్నిలో ప్రవేశించడం ఏమిటి అంటే మనందరం.